సమాజం చేయాల్సిన పని ఏంటంటే, సమాజం చేయాల్సిన పని పదవుల కోసం అధికారమే లక్ష్యంగా పార్టీలు మారే వాళ్ళని ఎన్నికల సమయంలో వాళ్ళకి కనీసం ఒక ఓటు కూడా వేయకుండా వాళ్ళని రాజకీయంగా సామాజికంగా బహిష్కరించడం ద్వారా ఇతర.
ఒక ప్రశ్నించిన వ్యక్తిని గుండు కొట్టించే చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. అదేవిధంగా ప్రశ్నించిన ఇంకో దళితుడిని చంపి శవాన్ని ఇంటికి పార్సల్ చేయడం కూడా మనం చూసాం. ఇటువంటి ప్రభుత్వాలు అవసరమా, లేకపోతే ఒక మంచి భవిష్యత్తు ఇచ్చే మన పిల్లలకి రేపటి తరానికి మంచి భవిష్యత్తు ఇచ్చే పరిపాలన అవసరం అనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకొని మనం ఒక్కొక్కరు కనీసం పది మందితో ఈ జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా ఈ వైసీపీ అరాచక పరిపాలనకి చరమగీతం పాడవలసిన అవసరం ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క మేధావికి ఉంది. ఇది మన బాధ్యత. ఓటు వేయడం ఎంత బాధ్యతో, బాధ్యత కలిగిన వ్యక్తులకు ఓటు వేయించడం కూడా ప్రతి ఒక్కరి బాధ్యత అని ప్రతి ఒక్కరు గుర్తించిన రోజున ఖచ్చితంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలల కన్నా భారతదేశం ఆవిష్కృతమవుతా ఉంది. ఈరోజు మనం చూస్తా ఉంటే ఒక వ్యక్తి అంటున్నాడు, నన్ను నన్ను ఓడించడం కోసం, మా పార్టీని ఓడించడం కోసం ఎన్డీఏ ఒక కుట్ర పన్నింది అని అంటున్నారు. నేను అడుగుతా ఉన్నాను, అసలు ఎన్డీఏ అంటే ఏంటో వాళ్ళకి తెలుసా? భారతదేశంలో అత్యధిక రాష్ట్రాలు ఈరోజు అధికారంలో ఉన్న ఎన్డీఏ. రేపు ఎన్నికలు జరిగితే ఆ పార్టీ అసలు అడ్రస్ లో ఉంటుందో ఉండదో కూడా తెలియదు ఈ రాష్ట్రంలో. అదేవిధంగా ఆ వ్యక్తి గెలుస్తాడో గెలవడో కూడా తెలియదు. వీళ్ళని ఓడించడానికి ఎన్డీఏ కుట్ర పన్నుందా? కేవలం పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి తాను ఏం చేశాడో చెప్పుకోలేని పరిస్థితిలో ప్రతి ఒక్క వేరే వాళ్ళని విమర్శిస్తూ ఉంటాడు. ఆయన మాత్రం ఏం చేశాడో చెప్పలేడు, ఏం చేయబోతున్నాడో చెప్పలేడు. అటువంటి వ్యక్తులు అవసరమా? అదే మనం ఇంకో ఎమ్మెల్యేని కూడా చూసాం. పది సంవత్సరాలు కనీసం ఇక్కడ తిరువూరు నియోజకవర్గ ప్రజల అవసరాలను కూడా గుర్తు తెలిసి కూడా ఏం చేయాలో తెలిసి కూడా కనీసం ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి పోరాడి తెచ్చుకోలేని ఒక ఎమ్మెల్యేని కూడా చూశాం. కానీ ఈరోజు మన కొలికపూడి శ్రీనివాసరావు గారి రూపంలో ఒక పోరాట యోధుడు ఈరోజు తిరువూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయడం జరుగుతా ఉంది. ఖచ్చితంగా ఆయన మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి సమస్యని పోరాడి తీసుకొచ్చి మనందరికీ ఇక్కడ ఉన్న సమస్యను పరిష్కరిస్తారని నాకు నమ్మకం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నమ్మి తీరవలసిన విషయం ఇది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లోపు ఒక్క కొత్త పరిశ్రమ కూడా ఆంధ్రప్రదేశ్ రాలేదు. ఉన్న పరిశ్రమ మాత్రం వెళ్ళిపోతా ఉన్నాయి రాష్ట్రం నుంచి. ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కించాలంటే ఒక అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి ఉండాలి. కాబట్టి ఈ రోజు బీజేపీ, జనసేన, అదేవిధంగా తెలుగుదేశం కూటమిగా ఏర్పడి ఈ అరాచక పరిపాలనకు వ్యతిరేకంగా ఈరోజు.